నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
ఏపీలో ఫీజు పోరు అని ఫిబ్రవరి 5వ తారీఖున వైసీపీ వాళ్ళు రోడ్లపైకి వచ్చి ధర్నా చేయడం, ఏదో సభలు పెట్టడం, దీనికి అంతటి ప్లాన్ చేసుకున్నారు. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా? ఆయనతో పాటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వస్తాడా? అసలు ఇది సక్సెస్ అవుతుందా? అసలు ఈ ఫీజు రింబర్స్మెంట్ కథ ఏంది?
ముందుగా ఫీజు పోరు కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా రారా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వస్తారా రారా, లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి అగ్రశ్రేణి నాయకులు హాజరవుతారా లేదా అనేది తెలియని పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో ఎవరు ఎప్పుడు ఎక్కడ వెళ్ళిపోతున్నారో కూడా అర్థం కానటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ పార్టీలో నెలకొంది. గుండెకాయ లాంటి వ్యక్తి వెళ్ళిపోయా, నేను రాజకీయాలకు దూరం అని చెప్పేసి విజయసాయి రెడ్డి గారు వెళ్ళిపోయారు. సరే, ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఎవరికి వర్తిస్తుంది? పేదలకు, నిరుపేదలకు. అది ఏ ఓసీలైనా, బీసీలైనా, ఎస్సీలైనా, ఎస్టీలైనా బిలో పావర్టీ లైన్ కింద ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్ వర్తింపజేయడం అనేది గత కొంతకాలం నుంచి వస్తున్నటువంటి ప్రాసెస్. మరి ఫీజు పోరు కార్యక్రమానికి ఎందుకు పిలుపునిచ్చారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు? అసలు నిజంగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెట్టింది కూటమి ప్రభుత్వమా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమా? సరే, మరి కూటమి ప్రభుత్వం పెట్టినట్లని వాళ్ళు ఆరోపణ చేసినట్లయితే కూటమి ప్రభుత్వం వచ్చి ఎన్నాళ్ళయ్యింది? 2024లో ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. వచ్చి 7 నెలలు 8 నెలల సమయం కానున్నది,
ఒక్క యాన్యువల్ ఇయర్ కూడా
జరగలేదు. అంటే ఇప్పుడు దీని ప్రకారము 2019 నుంచి 2024 మధ్య కాలంలో పెట్టినటువంటి బకాయిల గురించే కదా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ధర్నా చేస్తుండేది, అంతే కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారే బకాయిలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారే ఫీజు పోరు అని చెప్పేసి కార్యక్రమానికి నినాదం పిలుపునిస్తున్నాడు అంటే ఇక్కడ ప్రజలు ఎర్రిబాగోగులా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి తరపున మాట్లాడేటువంటి వాళ్ళు ఎర్రిబాగోగులు అనేది అర్థం కానటువంటి అంశం. అంటే ప్రజల్ని ఓ రకంగా కూడా చూడట్లేదు. నిజంగా గత 5 ఏళ్ల పరిపాలనా కాలంలో ఫీజు రింబర్స్మెంట్ అందక బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు ఉన్నత విద్యకు దూరమైన మాట వాస్తవం. మరి నా బీసీ అయినా, నా ఎస్సీ అయినా, నా ఎస్టీ అయినా, మరి ఎంతమంది బీసీలకు లబ్ధి చేకూర్చాడు ఫీజు రింబర్స్మెంటు, ఎంతమంది ఎస్సీలకి లబ్ధి చేకూర్చాడు ఫీజు రింబర్స్మెంటు, ఎంతమంది ఎస్టీలకు లబ్ధి చేకూర్చాడు ఫీజు రింబర్స్మెంట్ అని ఒక్కసారి లెక్కలు చూసుకుంటే మరి ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు 2,832 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. మరి అదేవిధంగా వసతి దీవెన కింద దాదాపు 989 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టడం జరిగింది. మరి PG post graduate fee reimbursement బకాయిలు దాదాపు 450 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టడం జరిగింది. అంటే దగ్గర దగ్గర 3,600 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టేసి దిగిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ రోజు పేద విద్యార్థులు గుర్తుకు రాలేదు, నిరుపేద విద్యార్థులకు ఉన్నత విద్య దూరం అయిపోతుందనే ఆలోచన, ఇంగిత జ్ఞానం జగన్మోహన్ రెడ్డి గారికి రాలేకపోయా. మరి ఇవన్నీ ఎవరిని ప్రశ్నించాలి? ఈరోజు కొత్తగా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించాలా, లేకపోతే ఫీజు పోరు అనే కార్యక్రమానికి పిలుపునిచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని అడగాల? ఇది ప్రజలు ఆలోచన చేయాలి. మరి 2014 నుంచి 2019 మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఫీజు రింబర్స్మెంట్ ఎంతమందికి అందింది? దాదాపు 16 లక్షల మందికి ఫీజు రింబర్స్మెంట్ అందింది. మరి 2019 నుంచి 2024 మధ్యకాలంలో బకాయిలు కాక, అంటే బకాయిలు ఏదైతే గతంతో కొంత అమౌంట్ అయితే ఇచ్చింటారు ప్రభుత్వము, మరి ఆ అమౌంట్ ఎన్ని లక్షల మందికి వర్తింపజేశారు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో? 9 లక్షల మందికి ఫీజు రియంబర్స్మెంట్ అమలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి 16 లక్షల మంది ఎక్కడ, 9 లక్షల మంది ఎక్కడ? మరి విభజిత ఆంధ్రప్రదేశ్లో 2014 పునర్విభజన చట్టం ప్రకారము విభజించినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను, అవిభక్త ఆంధ్రప్రదేశ్ను విభజించినటువంటి పరిస్థితుల్లో రెవెన్యూ డెఫిసిట్ అంటే రెవెన్యూ రాబడి అనేది కానీ రెవెన్యూ లోటు కానీ చాలా ఎక్కువ ఉంది. మరి అటువంటి పరిస్థితుల్లో కూడా అంబేద్కర్ విదేశీ విద్యా పథకం అని చెప్పేసి ఎస్సీ ఎస్టీలకు ఇచ్చిన మాట వాస్తవమా కాదా? మరి ఈరోజు ఎస్సీలు ఎలా మర్చిపోతారు, ఎస్టీలు ఎలా మర్చిపోతారు, బీసీలు ఎలా మర్చిపోతారు? ఎవరికి ఉన్నత విదేశీ విద్య అవకాశం కల్పించారు? చంద్రబాబు నాయుడు గారా, జగన్మోహన్ రెడ్డి గారా అనేది కంపారిజన్ చేసుకుంటే, ఇందాక నేను చెప్పినటువంటి లెక్కల ప్రకారం చూసుకుంటే అక్కడ అర్థమవుతుంది. మరి అదేవిధంగా
కంపారిజన్ ఉండదులేండి. ఇక్కడికి ఏదైతే ఎస్సీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ ఉన్నారో ఆ నిధులన్నీ అటు సైడ్ మళ్ళీ చేసి బటన్ నొక్కడానికి జరిపింది ఆయన పని.
నేనేమంటున్నానంటే సిద్ధం సభలు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు. ఏం ఆ సిద్ధం సభలు పెట్టకపోతే నష్టం ఏమంది? ఇప్పుడు మీరు బటన్లు నొక్కారు, నవరత్నాలను నమ్ముకున్నారు, ప్రజలు మీకు ఓటేస్తారు, నేను మంచి చేస్తేనే ఓటేయండి అని చెప్పేసి మీరే పిలుపునిచ్చారు కదా ఎలక్షన్ టైంలో. మరి మీరు మంచి చేయలేదని చెప్పేసి ప్రజలు భావించారు కాబట్టి ఏకపక్షంగా దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వానికి రానంత విధంగా 93% స్ట్రైక్ రేటుతో 164 సీట్లతో చరిత్రలో కని విని ఎరుగని విధంగా మ్యాండేట్ ఇచ్చారా లేదా? This is the mandate of people winning. అంటే ఆలోచన విధానం అనేది స్పష్టంగా కనపడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నా బీసీ అన్నాడు, నా ఏసీ అన్నాడు, నా ఎస్టీ అన్నాడు, ఏ వర్గానికి న్యాయం జరగలేదు అని చెప్పేసి వాళ్ళు భావించారు కాబట్టి 11 సీట్లకు పరిమితం చేశారు.
ప్రభుత్వం వచ్చి రాకముందే 850 కోట్ల రూపాయలు మాఫీ చేయడం అంటూ జరిగింది. nara lokesh గారు 20-30 రోజులు అయింది స్టేట్మెంట్ ఇచ్చి, అతి త్వరలో ఈ ఫీజు రింబర్స్మెంట్ వర్తింపజేస్తామని చెప్పారు. ఇది ఎప్పటికీ అందుబాటులోకి వచ్చే అవకాశం?
ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ అంటే కూటమి ప్రభుత్వము 788 కోట్ల రూపాయలు ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయడం జరిగింది. దీని వలన 10 లక్షల మంది విద్యార్థులకు సర్టిఫికెట్లు నేరుగా అందజేయాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఆదేశాలు జారీ చేయడము. మరి చెప్పండి, అంటే సర్టిఫికెట్లు కూడా అందుకోలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ పేద విద్యార్థులు, నిరుపేద విద్యార్థులు ఎవరు చదువుతారంటే ఫీజు రింబర్స్మెంట్ కింద ఉన్నారు అంటేనే బిలో పావర్టీ లైన్, దిగువ మధ్యతరగతి, మధ్యతరగతి వాళ్ళే. మరి ఎవరికి మేలు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు? కాంట్రాక్టర్లకు మేలు చేకూర్చాడా? లేకపోతే మీ యొక్క అనుయాయులకు మేలు చేకూర్చాడా? ఎవరికి మేలు జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు? బటన్ నొక్కినా బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటే ఎవరికి బటన్ నొక్కినాడు ఎవరికి అర్థం కాదు. కానీ ప్రజలేమో అక్క చెల్లెముల ప్రేమ ఏమైపోయింది, రైతుల మీద ప్రేమ ఏమైపోయింది, నేను చేసిన మంచి నాకెవరు వేయలేదని రాజకీయ వైరాగ్యంతో ఓడిపోయిన తర్వాత మాట్లాడిన మాటలు అందరం చూసాము. మరి ఇది అంటే ప్రజలని ఇంకా ఒక రకంగా కూడా చూడట్లేదు. మేము ఏదైనా ఒక అసత్యాలు ప్రచారం చేస్తే ప్రజలు నమ్మేస్తారు, ఏదో ఒక ఎడిటింగులు ఎలివేషన్ సాంగులు పెట్టేస్తే ప్రజలు నమ్మేస్తారనే భావనలో ఇంకా కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు కానీ కార్యకర్తలు కానీ ఉన్నారడంలో దాంట్లో నో డౌటు. వీళ్ళు మారరు, జగన్మోహన్ రెడ్డి గారు మారరు అనేది ప్రజలకైతే స్పష్టంగా అర్థమైపోయింది.
ధన్యవాదాలు.
నమస్తే.